Marriage is God designed and God ordained. దేవుడు దీన్ని నిర్వచించాడు, దేవుడే దీన్ని నియమించాడు. ఆమె సెల్ ఫోన్ చూసుకుంటూ ఈయనతో మాట్లాడుతుంది, ఈయన సెల్ ఫోన్ చూసుకుంటూ ఆవిడతో మాట్లాడతాడు. ఒకవేళ ఈమెకి నచ్చింది ఏదైనా ఉంటే పక్కనున్న ఆవిడకి ఆయనకి ఈవిడ పంపిస్తుంది అనమాట, ఫార్వర్డ్ చేస్తుంది. ఆమెకి నచ్చింది ఏదైనా ఉంటే పక్కనున్న ఆయనకే మళ్ళీ ఫార్వర్డ్ చేస్తుంది అనమాట. ఎటు వచ్చి మనమే ఫార్వర్డ్ అవ్వట్లేదు, ఎందుకంటే మనకి సమయం దొరకట్లా మంచి విషయాలకి. మనం పిచ్చి పిచ్చి షార్ట్స్ రీల్స్ చూడడానికి మనకు చాలా టైం ఉంటుంది. ఇలా ఇలా అనడానికి చాలా టైం ఉంటుంది మనకి. ఇలా ఇలా అన్ని టైం చూసుకుంటే గంట అయిపోద్ది, 2 గంటలు అయిపోద్ది. ఈరోజు నా పరిస్థితులు కూడా ఎలా ఉన్నాయంటే, ఉదయాన్నే ఉద్యోగానికి వెళ్ళిపోతాం, సాయంత్రం అలసిపోయి వస్తాం. వంట వార్పు చేసుకుని తినేటప్పటికి ఇంకా అలసిపోతాం. ఉన్న కాస్త ఎనర్జీని భర్తకో భార్యకో పిల్లలకో ఎవరో సెల్ ఫోన్కి ఇస్తారు, అవునా కదా? మీరు ఎప్పుడైతే మాట్లాడుకోరో మీరు అర్థం చేసుకోలేరు. మీరు ఎప్పుడైతే మాట్లాడుకోరో మీరు ఒకరి హృదయాన్ని ఇంకొకళ్ళు తెలుసుకోవడం కష్టమైపోతుంది. ఎప్పుడైతే ఒకరినొకరు తెలుసుకోరో ప్రేమ పుట్టదు. ఇది కమ్యూనికేషన్ సాధనం. ఇదేంటిది? కమ్యూనికేషన్కి సాధనం. కానీ ఈ రోజున దీనివల్లే భార్యాభర్తల మధ్య ఏమొచ్చింది? కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. ఇది టెక్నాలజీలో ఉన్న అద్భుతమైన బ్లెస్సింగ్. సోషల్ మీడియా ఏం చేసిందంటే మన మధ్యలో సోషల్ రిలేషన్షిప్ లేకుండా చేసింది. సోషల్ మీడియాలో మీడియా ఎక్కువ, సోషల్ తక్కువ, అది ప్రాబ్లం. ఫేస్బుక్ ఏం చేసిందంటే ఫేస్ టు ఫేస్ చూసుకోవడం మానేసేలా చేసింది. అందులో ఫేస్ తక్కువ, బుక్ అవడం ఎక్కువ, ఇది ప్రాబ్లం. అందుకని మనం అప్పుడప్పుడు ఇలా కూర్చొని ఇవన్నీ ఒక్కసారి పక్కన పెట్టి మనము ఆత్మ విమర్శ చేసుకోవాలి. అది కూడా దేవుని వాక్యపు వెలుగులో ఆత్మ విమర్శ చేసుకోవాలి, చాలా అవసరం. మీరు ఏ మతస్థులైనా, మీరు ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కుటుంబం చాలా కీలకమైంది. ఇది చాలా చాలా అవసరం. ఏ భార్యాభర్తలు ఒకరికొకరు టైం ఇవ్వరో, ఏ తల్లిదండ్రులు పిల్లలకి టైం ఇవ్వరో, ఏ పిల్లలు తల్లిదండ్రుల్ని పట్టించుకోరో ఆ కుటుంబాలు నాశనం అయిపోతాయి. మీరు బతుకుతారు కానీ కుటుంబాన్ని ఎంజాయ్ చేయలేరు. మీరు చెప్పే విషయాల్ని వాక్యపు వెలుగులో మిమ్మల్ని మీరు నిశ్చితంగా విమర్శించుకోండి. మీ పక్కనున్న ఆడపడుచునో, మీ పక్కన కూర్చున్న వదిన గారినో వాళ్ళని చూడద్దు, మిమ్మల్ని మీరే పరీక్ష చేసుకోండి. మీరు పిల్లలైతే పిల్లలుగా మీరు ఎలా ఉన్నారు తల్లిదండ్రుల పట్ల, మీరు తల్లిదండ్రులైతే పిల్లలకి మీరు ఏం చేస్తున్నారు, మీరు భార్యలైతే భర్తల పట్ల మీరు ఎలా ఉన్నారు, మీరు భర్తలైతే భార్యల పట్ల ఎలా ఉన్నారు. వీటి విషయాల్లో మీరు మీ అంతటా మీరే ఆత్మ విమర్శ, స్వపరీక్ష చేసుకోవాలి.